ఇంకా వల్లీని ఎలా అయినా పట్టుకోవాలి అని చెప్పేసి ఇంకా ఈ నర్మదా అయితే ఒక పెద్ద గొప్ప ప్లాన్ అయితే వేస్తుంది. ఈ లోపలికి వల్లి ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మ చెప్పినట్టు ఆ నగలు తీసుకొని వెళ్ళి గోయి తీసి అందులో పాతి పెట్టేస్తుంది అనమాట. అదే ఇంటి వెనకాల పాతి పెట్టేస్తుంది. ఇంక ఈ నర్మదా వేసిన ప్లాన్ ఏంటి అని అంటే ఒక డూప్లికేట్ స్వామీజీని అయితే ఇంటికి పిలిపించి, ఈ స్వామీజీ సంగతి మీకు తెలియదు అత్తయ్య గారండి, నర్మదా వేసిన ప్లాన్కి ఎలా అయినా బంగారం వల్లి తన చేత్తో తానే తెచ్చి మన చేతికి ఇచ్చేలాంటి ప్లాన్ వేసాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట నర్మద. అంత లోపలికి వేదవతి కూడా ఎవరే వీడు ఇలా ఉన్నాడు ఏంటి అంటే, ఎవడూ కాదు అత్తయ్య గారండి, ఈయన ఒక పెద్ద మాంత్రికుడు, ఎలాగైనా ఇంట్లో ఉన్న బంగారాన్ని బయటికి తెప్పించగలుగుతాడు, రా ఎక్కడున్నా తీసుకురా అని చెప్పి ఇల్లంతా కూడా వాసన చూస్తూ ఉంటాడు. ఏంటి వీడు ఇల్లంతా వాసన చూస్తున్నాడు అని చెప్తే, ఉంది ఇక్కడే ఉంది, నగలు ఇక్కడే ఉన్నాయి అని చెప్పి అనడంతో ఇంకా వల్లి అయితే వణికి చచ్చిపోతుందనమాట. అమ్మో ఈ నా కొడుకు ఏడ కనిపెట్టేస్తాడు అని చెప్పేసేసి, ఉంది ఉంది ఇక్కడే ఉంది, ఇక్కడే పాతి పెట్టారు, బూడ్చి పెట్టారు అని చెప్పేసి వల్లిని చూస్తూ ఆ స్వామీజీ అయితే అంటూ ఉంటాడు. ఇంకా వల్లి అయితే వణికి చచ్చిపోతుందనమాట. అరే నేను పాతి పెట్టేశాను కదా దాన్ని కనిపెట్టేస్తాడేమో అని చెప్పేసి. ఇంకా రామరాజు ఇచ్చిన టైం అయిపోతూ ఉంటుంది కదా, ఒక రోజు లోపల రేపు లోపల నగలు తెచ్చి నా చేతికి ఇవ్వలేదనుకోండి ఒప్పుకోను నేను, ఎవరు ఈ తప్పు చేశారో కూడా ఒప్పుకోవాలి అని చెప్పి కండిషన్ పెట్టడంతో ఇంకా ఆ స్వామీజీ అయితే ఆ నగలు ఎక్కడున్నాయో కనిపెట్టేస్తాడు.